ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరివంశ పురాణము మూడవ అధ్యాయము. వినే పద్ధతి, దాని ఫలము. వైశంపాయనుడు ఇలా చెప్పాడు. రాజా, విద్వాంసుల చంపుడ కంటే పురాణమును వినుట గొప్పదని చెప్పారు. మొదట పితృదేవతలను తృప్తిపరచి తన పరిశుద్ధతకు ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. చక్కని మండపము తయారు చేసి దానిలో శ్రీకృష్ణుణ్ణి స్థాపించాలి. తరువాత మంత్రముతో శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. పూజ చివరిలో ప్రదక్షిణాలు, నమస్కారములు, స్తోత్రము చెయ్యాలి. ఓ దయానిధి, సంసార సముద్రములో మునిగి దీనుడనైనట్టియు కర్మముచే మొసలిచే పట్టుకొనబడిన నన్ను సంసార సముద్రము నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థించాలి. తర్వాత శ్రీహరివంశ పురాణానికి పూజ చెయ్యాలి. నిర్మలమైన మనస్సుతో స్తోత్రము చెయ్యాలి. ఓ ప్రభు, పుత్ర సంతానము కొరకు నిన్ను శరణుజొచ్చాను. ఓ కేశవ, నీవు నా కోరికను ఏ విఘ్నము లేకుండా సఫలము చెయ్యి. నేను నీ సేవకుడను. ఈ విధంగా ప్రార్థించి పౌరాణికుడికి వస్త్రములను, అలంకారములను సమర్పించి పూజ చేసిన తర్వాత అతనిని ఇలా స్తోత్రము చెయ్యాలి. శ్రీ వ్యాస స్వరూపుడవైన మహానుభావ, నీవు పురాణము తెలియచేయేటప్పుడు సమర్థుడవు, అన్ని శాస్త్రములలోని విశేషములు తెలిసిన వాడవు. ఈ పవిత్రమైన హరివంశ కథను వినిపించి నా అజ్ఞానాన్ని తొలగించుము. తరువాత వక్త ఎదుట నియమాన్ని స్వీకరించి 9 రోజులు శక్తి కొలది నియమాలను పాటిస్తాను అని కథ మధ్యలో ఏ విఘ్నము రాకుండుటకు 5 బ్రాహ్మలను నియమించుకొని వారి చేత ద్వాదశాక్షర మంత్రజపము, సంతాన గోపాల మంత్రజపము, మహారుద్ర మంత్రజపము, పార్థివ పూజ, గణపతి మంత్రజపము చేయించాలి. పిమ్మట అక్కడకు వచ్చిన బ్రాహ్మలకు, వైష్ణవులకు, నామ సంకీర్తన పరులకు, ఇతరులకు నమస్కారము చేసి పూజ చేసి వారి అనుమతితో వినువారి ఆసనముపై కూర్చోవాలి. ఇల్లు, ధనము, సంపద మొదలగు వాటిపై దృష్టి లేకుండా శుద్ధమైన మనస్సుతో కథయందే మనస్సును లగ్నము చేసిన వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. కథ వినే భార్యాభర్తలు పరిశుద్ధమైన మనస్సు గలవారై భక్తితో కథను వినవలెను. అన్ని ధర్మాలలోనూ శ్రద్ధయే తల్లి వలె మేలు చేసేది.
ఈ లోకంలో పరలోకంలోనూ శ్రద్ధయే కార్యసిద్ధికి కలగజేస్తుంది. శ్రద్ధతో కొలిస్తే రాయి కూడా ఫలితాన్ని ఇస్తుంది. భక్తితో పూజిస్తే మూర్ఖుడైన జ్ఞానాన్నిచ్చే గురువవుతాడు. శ్రద్ధతో యంత్ర జపము చేస్తే వెంటనే ఫలితము కనిపిస్తుంది. శ్రద్ధతో పూజిస్తే దేవుడు నీచుడికి కూడా వరమిస్తాడు. శ్రద్ధ లేకుండా చేసిన పూజ, దానము, యజ్ఞము, తపస్సు, వ్రతము మంకెన చెట్టు పువ్వు వలె నిష్ఫలములనిస్తుంది. అన్ని విషయాలలోనూ సందేహించువాడు శ్రద్ధ లేనివాడు, నిలకడలేనివాడు. పరమార్థము నుండి జారి సంసారము నుండి విడవబడదు. మంత్రము, తీర్థము, బ్రాహ్మణుడు, దేవుడు, జ్యోతిష్కుడు, మందు, గురువు మన భావమును బట్టి ఫలమిస్తారు. కనుక ప్రపంచము భావమే ప్రధానంగలది. పుణ్య పాపాల విషయము కూడా ఇట్టిదే. కనుక రాజా, అన్ని విధాల శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలి. వక్త అయిన పండితుడు సూర్యోదయము మొదలుకొని 3.5 జాములు మధుర కంఠ గంభీర కంఠస్వరముతో కథను వినిపించాలి. మధ్యాహ్నము 2 గడియల పాటు విరామము ఇవ్వాలి. తర్వాత విష్ణు భక్తులు కథను అనుసరించి నామ సంకీర్తన చెయ్యాలి. ఈ విధంగా కథను వినినవాడు అన్ని కోరికలు తీరినవాడగును. పద్మపురాణంలోని హరివంశ మహత్యమును వినవలసిన పద్ధతి తెలియజేయనట్టి శ్రీ హరివంశములోని ఇది 3వ అధ్యాయము సమాప్తము. భక్తిపూర్వక సమర్పణ.